నమస్తే. ఈరోజు ఏదైతే మరో ఎపిసోడ్ తోటి మళ్ళీ వచ్చాము. ఏదైతే ప్లాట్ విషయంలో ఉన్నటువంటి సందేహాలు, దాని గురించి సంబంధించిన సూచనలు అవన్నీ కూడా మన మహాపండితులు ఏదైతే వాస్తు పండితులు ఉన్నారో చేవూరి స్వామి గారు, అతన్ని అడిగి ఆ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అనేసి కూడా తెలుసుకుందాము. సార్ నమస్తే గురుగారు.
నమస్తే.
గతంలో ఉన్న నిర్మాణాలకు ఇప్పుడున్న నిర్మాణాలకు తేడా ఉన్నది, వ్యత్యాసం ఉంది. దాంట్లో భాగంగానే ఈ ఇంటికి ఎన్ని పిల్లర్లు ఉండాలి, ఎన్ని పిల్లర్లు ఉంటే మంచిది, ఏ విధంగా ఉండాలి, నష్టాల లాభాల దాని గురించి చెప్పండి.
గతంలో ఏదవుతుందో కొన్ని వేల సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాము. మానవులైన వాడు ఇప్పుడు ఈ రోజున గృహం కట్టుకోలేదు. కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా గృహ నిర్మాణాలు చేసుకుంటూ వచ్చారు. ఆ ఆ రోజున బహుళ అంతస్తు లేకపోవచ్చు. తను ఏదవుతుందో గృహ నిర్మాణానికి ఏదవుతుందో కోటలకు కానీ, భవనాలకు కానీ, భవంతులకు కానీ, రాజు కోటలకు కానీ ఈ యొక్క గోడ నిర్మాణము గోడ నిర్మాణము ఏదవుతుందో మందంగా పద్నాలుగు ఇంచులు ఇరవై ఐదు ఇంచులు అలా తీసుకునేవాడు, కట్టుకునేవాడు, నిర్మాణం చేసేవాడు. ఒకటి రెండు ఫ్లోర్లు కట్టుకునేవారు. ఈరోజు కూడా వేల సంవత్సరాలైనా వందల సంవత్సరాలైనా కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి ఆ యొక్క భవంతులు. అయితే ప్రజెంట్ ఏదవుతుందో, ఆధునిక యుగం ఏదవుతుందో, బహుళంతస్తులు కట్టడాలు ఏమవుతున్నాయో పెరిగినాయి. ఇంజనీరింగ్ విభాగం ఏదవుతుందో దానికి తగ్గట్టుగా పిల్లర్ కన్స్ట్రక్షన్ అని వచ్చింది. పిల్లర్ కన్స్ట్రక్షన్లోనూ నష్టాలంటూ ఏముండవు. కానీ బహుళ అంతస్తులకి యాభై అంతస్తులు, ఇరవై అంతస్తులు, పదిహేను అంతస్తులకి ఈ పిల్లర్ కన్స్ట్రక్షన్ కూడా ఆధునిక విజ్ఞానము కొంత సహకరిస్తుంది. ఆ యొక్క సహకరించినప్పుడు ఏమవుతుందో పిల్లర్ సైజులు ఏమవుతున్నాయో సరైనటువంటి నిర్మాణం చేయని పక్షంలో పిల్లర్ కన్స్ట్రక్షన్స్ ఈ మధ్యకాలంలోనూ అక్కడక్కడ పడిపోవటం వింటుంటుంటాం మనం. కాబట్టి ఆ పిల్లర్ కన్స్ట్రక్షన్ భూమిలో డెప్త్ ఎక్కువ తీసుకోవాలి. ఒక్కొక్క పిల్లర్ ఏమవుతుందో సైజులు కూడా ఎక్కువ తీసుకోవాలి. తీసుకోకుండా మనం కడుతున్నాం కదా, వెళ్ళిపోతున్నాం కదా, తర్వాత వాళ్ళు తర్వాత నివసిస్తారు కదా, మనకెందుకని అనుకోవద్దు.
కాబట్టి ఇక్కడి నుంచి అయినా సరే ఇంజనీరింగ్ విభాగం వాళ్ళు లోపలికి భూములు ఏదవుతుందో ఎక్కువ సైజు వెళ్ళాలి.
ఎస్.
ఆ యొక్క పిల్లర్స్ కూడా ఎక్కువ పరిమాణంతో కట్టాలి, వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను. అయితే ఈ యొక్క పిల్లర్స్ ఏమవుతున్నాయో సరి సంఖ్య ఉండాలి, బేస్ సంఖ్య రాకూడదు. ఏ పిల్లర్ కట్టినా కూడా సరి సంఖ్య రావాలి. ఎందుకంటే ఒకసారి ఒక పిల్లర్కి ఇంకో పిల్లర్కి ఇంకో పిల్లర్కి ఇంకో పిల్లర్కి మధ్యలో ఉన్న పిల్లర్కి సపోర్ట్ చేస్తుంది మీ ప్రతి ఫ్లోర్కి. కాబట్టి ఏదవుతుందో బేస్ సంఖ్యలో నేను ఎక్కడ కడతానంటే అక్కడ కడతానంటే కుదరదు, సరి సంఖ్య ఉండాలి.
తదుపరి క్వశ్చన్ ఉన్నదో, ఇది ఈరోజు ఆధునిక యుగంలో ఉన్నటువంటి ఏదైతే పైకప్పు ఉన్నదో, పైకప్పు అప్పటికి గతంలో గత నిర్మాణాలకు ఇప్పటి నిర్మాణాలకు చాలా తేడా ఉన్నది. ఆ తేడాలో ఉన్న ఉన్నటువంటి ఏంటంటే ఆ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక యుగంలో పైకప్పు ఎంత ఎత్తులో ఉండాలి, ఎంత ఎత్తు ఉంటే బాగుంటుంది, దాంట్లో ఉన్న లాభాలు ఏంది, నష్టాలు ఏంది. ఇంకోటి మధ్యలో వచ్చేసి ఏదైతే ఆలు ఉన్నదో ఆలు పెద్దగా కావాలనుకుంటాం, మధ్యలో భీము వస్తుంది, ఆ భీము ఉంటే మంచిదా చెడువా, దాని గురించి చెప్పండి వివరించి.
పూర్వం ఏదవుతున్నాయో పెంకుటిళ్ళు పూరు గుడిసెలు ఉండేవి. దానికి పదడుగులు ఎత్తుంటే సరిపోయేది.
బోర్డు దగ్గర
అయితే కాంక్రీట్ ఏదవుతుందో కన్స్ట్రక్షన్లు ఏదవుతుందో ఇవాళ రేపు ఫాల్ సీలింగ్లు అనేవి అవి వచ్చినవి. దాని మూలమున పన్నెండు అడుగులు కనుక తగ్గకుండా పైకప్పు వేసుకోవటము చాలా అవసరము.
దగ్గర ముందుకు.
పన్నెండు అడుగులు ఉండాల్సింది మినిమంగా. అదే సినిమా హాల్స్, ఇండస్ట్రీస్, హోటల్స్ వాళ్ళ అవసరార్థం ఏదవుతుందో పెంచుకోవటం మంచిది. కామన్గా ఏదవుతుందో స్కూల్స్ కానీ హోటల్స్ కానీ వాటికి మినిమంగా పదిహేను అడుగులు ఎత్తు ఉంటేనే బాగుంటుంది. తర్వాత అడ్డబీమ్ గురించి అడిగారు. ఈ అడ్డబీమ్ ఏదవుతుందో కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు అడ్డబీమ్ వస్తుంది. ఈ అడ్డబీమ్ ఏదవుతుందో కింద ఏదవుతుందో మన శాస్త్రపూర్వం ప్రకారంగా దాని కింద పడుకోవడం కానీ కూర్చోవటం కానీ ఇంకేదైనా చదువుకోవడం కానీ ఇలాంటివి ఏమి చేయకూడదు. జ్ఞానాన్ని సంపాదించుకునేటప్పుడు కూడా దాని కింద కూర్చోకూడదని చెప్పడం జరిగింది. వచ్చింది పిల్లలు, భీము పిల్లలు వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి? అయితే ఏదవుతుందో ప్రజెంట్ కన్సల్ట్ ప్లాస్టింగ్స్ వస్తున్నాయి. ఆ కన్సల్ట్ ప్లాస్టింగ్స్ ఏమవుతున్నాయో ఈ ఆ భీముని కనబడకుండా లైటింగ్ అరేంజ్మెంట్లు ఇంకా వేరే వేరే అరేంజ్మెంట్ చేసుకోవడానికి ఫాల్ సీలింగు చేస్తూ ఉన్నారు. అందుకనే పన్నెండు అడుగులు పైన ఉండాలి అని చెప్పడం జరిగింది. ఒకటిన్నర ఫీటు వాళ్ళు ఫాల్ సీలింగ్ చేసేటప్పుడు ఒకటిన్నర ఫీటు పోతుంది. మళ్ళీ బల్బులు ఇవన్నీ పెట్టినప్పుడు ఒక అర ఫీటు ఏదో పోద్ది, ల్యాంపులు కానీ డిజైన్స్ కానీ బల్బులు కానీ. అందుకనే పన్నెండు అడుగులు పైన ఉండాలి ఈ యొక్క గృహానికి అని చెప్పడం జరుగుతుంది. అయితే భీము కింద కనుక ఈ కన్సల్ట్ చేసినట్టే చేసినా కూడా దాని ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి మన ఇంట్లో ఎక్కడుందో భీము అనేది తెలుసుకున్నాం కాబట్టి అక్కడి నుంచి కొద్దిగా పడుకోవటం కానీ కూర్చోవటం కానీ తప్పిస్తే మంచిది. కానీ దాని ప్రభావం ఏదవుతుందో తగ్గుద్ది.
తదుపరి క్వశ్చన్ ఏదైతే ఉన్నదో ఎలివేషన్. ఈ కట్టేటటువంటి ఏదైతే ఈ ఆధునిక యుగంలో ఉన్నటువంటి గృహాలకు ఎలివేషన్ అనేది ముఖ్యమైనది. ఆ ఎలివేషన్ ఏ దిక్కున చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, మెట్లు ఏ దిక్కున ఉండాలి, ఏ దిక్కున ఉంటే మంచిది, ఎలివేషన్కు ఇది అనుసంధానం ఉన్నదా లేదా, దాని గురించి వివరించండి.
చక్కటి క్వశ్చన్ సార్. తూర్పు కనుక రోడ్డు కనుక ఉన్నట్టయితే మెట్లు ఏమవుతున్నాయో ఎలివేషన్ కానీ తూర్పుకే చేసుకోవాలి. ఉత్తరం రోడ్డు కనుక ఉన్నట్టయితే ఉత్తర వాయువులో చేసుకోవాలి. అదే ప పడమర రహదారి ఉంటే పడమట నైరుతిలో మెట్లు వేసుకోవాలి. దక్షిణ రహదారి ఉన్నట్టయితే దక్షిణంలో నైరుతిలోనూ మెట్లు వేసుకోవాలి. ఆ మెట్లు ఏమవుతున్నాయి పదిహేను అడుగుల వరకు వస్తుంది కిందకి. అయితే అన్ని స్థలాలకి వర్తించదు. కొన్ని కొన్ని ఇళ్ళు ఉంటాయి స్థలాలు, చిన్న పేదవాడు ఏదవుతున్నారో అతనికి ఆర్థిక స్తోమత లేక ముందు రోడ్డు సైడు పదిహేను అడుగులు ఉంటుంది. దాంట్లో ఏదవుతుందో పదకొండు పన్నెండు అడుగులు మెట్లే పోతాయి. ఈ రోడ్డు సైడ్కి ఏదవుతుందో మెట్లు కనుక కట్టినట్టయితే మరి రోడ్డు సైడ్కే గుమ్మం పెట్టుకోవాలని ఇందాక నేను గతంలో చెప్పాను మీకు. ఈ మెట్లు ఏమవుతున్నాయో ఈ గుమ్మానికి అడ్డు రాకూడదు.
ఎస్.
అందుకని చిన్న రోడ్డు కనుక ఉన్నట్టయితే మెట్లు ఏమవుతున్నాయో తూర్పు రోడ్డు ఉన్న వాళ్ళకి రోడ్డుకి తక్కువ ఉంటే దక్షిణంలో ఏమవుతున్నాయో మెట్లు తీసుకోవచ్చు. ముందు పదిహేను ఫీట్లు ఉందండి. ఈ పదిహేను ఫీట్లు మెట్లు వేస్తే ఈ గుమ్మం రోడ్డుకి వెళ్ళాలి. మన ఇంట్లోంచి గృహంలోంచి బయటికి వెళ్ళినప్పుడు గుమ్మం ఉంటుంది, గుమ్మాని వరకు మెట్లు రాకూడదు. అలాంటప్పుడు ఏదవుతుందో దక్షిణంలో మెట్లు కట్టుకోవాలి.
ఓకేనా? నెక్స్ట్.
అయితే ఇక్కడ ఎలివేషన్ అనేది ఆగ్నేయంలో, తూర్పు ఆగ్నేయంలోను, ఉత్తర వాయువులోను, పడమట నైరుతిలోను, దక్షిణ నైరుతిలోను డిజైన్ చేసుకోవచ్చు. ఈ రోడ్లు ఉన్న వాళ్ళకి రోడ్ సైడ్ ఉంటేనే అన్ని విధాలు కూడా ఎలివేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే బాబు నాకు తూర్పు రోడ్డుకి దక్షిణ మెట్లు కట్టుకోమన్నావు, మరి నేను ఎక్కడ ఎలివేషన్ చేసుకోవాలి అని క్వశ్చన్ మార్క్ వచ్చి వస్తుంది మీకు ఆటోమేటిక్గా. అప్పుడు ఏంటంటే రోడ్డు వైపు ఏదవుతుందో ఎలివేషన్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికల్లా ముప్పై ఫీట్లు నలభై ఫీట్లు ఉన్న చోట నేను మెట్లు వేసుకోమన్నాను, ఎలివేషన్ కట్టుకోమన్నా. ఇక్కడికి వచ్చేసరికల్లా మెట్లు దక్షిణలోకి వెళ్ళిపోయినవి, రోడ్డు తూర్పులో ఉంది కాబట్టి తూర్పునే ఎలివేషన్ చేసుకోవాలి.
తదుపరి క్వశ్చన్ ఏదైతే ఉందో, ఇంటి లోపల ఇల్లు నిర్మించుకునేటప్పుడు ఇంటి లోపల ఏ హాలు కానీ, కిచెన్ కానీ, బెడ్రూమ్ కానీ, ఇవన్నీ ఏవైతే ఈ ఉన్న నిర్మాణాలు ఉన్నాయో ఈ నిర్మాణాలు ఎంత విస్తీర్ణంలో ఉండాలి, ఎంత విస్తీర్ణం ఉంటే మంచిది, దాని గురించి వివరించండి.
దీని గురించి అయితే అసలు విషయం ఏంటంటే మన స్థలము విస్తీర్ణము అసలు ఎంత, స్థల విస్తీర్ణము ఎంత, రెండు వందల గజాల, మూడు వందల గజాల, ఐదు వందల గజాల, వెయ్యి గజాల, ఐదు వేల గజాల, ఎకరమా? ఫస్ట్ మనకి స్థల విస్తీర్ణం బట్టి ఈ యొక్క నిర్మాణాలు జరుగుతాయి. పడగదులు, వంటగది, భోజనశాల, మిత్రులు బంధువులు వచ్చినప్పుడు బంధువులు విశ్రాంతి తీసుకునేది, మిత్రులు కూర్చోవడానికి, ఇవన్నీ ఏదవుతుందో ఈ యొక్క స్థల విస్తీర్ణం బట్టే జరుగుతుంది. ఆ పది పన్నెండు మినిమం అంటే ఉండాలంటే బెడ్రూమ్ అన్నాను అనుకోండి, అన్ని చోట్ల వర్తించదు. పది పన్నెండు అంటాను, పన్నెండు పద్నాలుగు అంటాను, బెడ్రూమ్ ఉండాలంటాను, పద్నాలుగు పదహారు బెడ్రూమ్ ఉండాలంటాను, పదహారు పద్దెనిమిది బెడ్రూమ్ ఉండాలంటాను. ఆ సైజు కొలత చెప్తా. కానీ అక్కడ ఉన్నటువంటి స్థలాన్ని బట్టి ఎంత బెడ్రూమ్ కట్టుకోవాలి. కంఫర్ట్గా అంటే మినిమంగా మంచం ఆరు అడుగులు ఉంటుంది, ఇటు ఐదున్నర అడుగులు ఉంటుంది. ఒక బీరో పెట్టుకుంటారు, ఒక డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకుంటారు, కూలర్ పెట్టుకుంటారు. ఇవన్నీ పరిగణన తీసుకొని ఆ బెడ్రూమ్లో ఏదవుతుందో మీరేదవుతుందో ఆ స్థలానికి నైరుతి విభాగంలోనూ బెడ్రూమ్ నిర్మించుకోవడం అనేది ఆ స్థల విస్తీర్ణం బట్టి ఆలోచించుకోవాలి. అదేవిధంగా వంటగది ఏదవుతుందో అక్కడ కూడా ఈ యొక్క స్థల విస్తరణను బట్టే వంటగది కూడా నిర్మించుకోవాలి. భోజనశాల కూడా అదేవిధంగా ఆ స్థల విస్తీర్ణం బట్టి గృహ నిర్మాణంలో కట్టుకున్న దాన్ని బట్టి ఎంత ఇల్లు కట్టుకుంటున్నావు, ఎకరం ల్యాండ్లోనూ మూడు వందల గజాలు ఇల్లు కట్టుకుంటున్నాడు, దాంట్లో తీసుకుంటున్నాడు. అట్లే దాన్ని బట్టి మీరు భోజనశాల, మిత్రులు బంధువులు వచ్చేదానికి.
Thank you.
Five.